హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ హెల్పింగ్ హ్యాండ్ సురేష్ని. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఏం చేస్తున్నానని చూస్తున్నారా? రైస్ బ్యాగ్ అండి, ఇప్పుడే ఓపెన్ చేస్తున్నాను. ఈరోజు కొంతమందికి భోజనం ఏర్పాటు చేస్తున్నానండి. సమ్మర్ కదా అండి, ఎండలు బాగా ఎక్కువగా ఉన్నాయి కదా, అందుకని ఈరోజు పెరుగుతో అయితే బాగుంటుందని, కడుపు చల్లగా హాయిగా ఉంటుందని ఈరోజు పెరుగన్నం చేస్తున్నానండి. పెరుగులో కొంచెం తాలింపు, దానిమ్మ గింజలు, క్యారెట్ తురుము వేసి కలిపితే బాగుంటుందని ఇలా ప్రిపేర్ చేశానండి. రైస్ని చక్కగా కవర్లో ప్యాకింగ్ చేసి పెట్టాను. పెరుగుతో పాటు కొంచెం పచ్చడి కూడా ప్యాకింగ్ చేసి తీసుకెళ్ళాను. ఈ డొనేషన్కి నా బెస్ట్ ఫ్రెండ్ భూపతి స్పాన్సర్ చేశారు. నేను హెల్పింగ్ హ్యాండ్ స్టార్ట్ చేసిన దగ్గర నుండి తను నాకు మంచి అడ్వైజ్లు ఇవ్వటం, అన్ని విషయాల్లోనూ మంచిగా సపోర్ట్ చేశారు. తను నలుగురికి సాయం చేయాలనే మనస్తత్వం గలవాడు. కానీ తనకు జాబు నిమిత్తం పరిస్థితులు కుదరక తను డైరెక్ట్గా డొనేట్ చేయడం వీలు పడలేదు. మన Helping hands ద్వారా డొనేట్ చేయటం జరిగింది. ఇలా చేయటం ద్వారా నాకు చాలా సంతోషంగా అనిపించింది.
ఈ విధంగా డొనేట్ చేయటం ద్వారా నేను చేసే ఫుడ్ డొనేషన్ని ఇంకొంత ఎక్కువ మంది ఆకలి తీర్చడం జరిగింది. ఈ ఫుడ్ డొనేషన్ చేయటం కోసం నిన్న మధ్యాహ్నం ఆల్మోస్ట్ తెనాలి మొత్తం తిరిగి రోడ్ సైడ్ ఫుట్పాత్ మీద ఆకలితో ఉన్న వారందరికీ పెరుగన్నం, పచ్చడి, వాటర్ బాటిల్ ఇవ్వటం జరిగింది. అలా ఇచ్చినందుకు తీసుకున్న ప్రతి ఒక్కరూ కూడా చాలా సంతోషించారు. ఇచ్చినప్పుడు వాళ్ళతో మాట్లాడడం జరిగింది. వాళ్ళు ఏం చెప్పారంటే, రోజు ఇలా రోడ్ సైడ్న కూర్చుని ఎవరు వచ్చి ఆకలి తీరుస్తారా అని చూస్తుంటాము అని చెప్పారు. ఎవరూ రాకపోతే అలానే ఆకలితో ఉండిపోతామని చెప్పారు. నాకు చాలా బాధగా అనిపించింది. ఇలా మీకు ఎవరైనా ఆకలితో కనిపిస్తే మీకు తోచిన విధంగా వారు కడుపు నింపుతారని ఆశిస్తున్నాను. Thank you.